Welcome to Namitha News. తలసేమియా వ్యాధిగ్రస్తుడు చరణ్ కు ప్రధానమంత్రి నేషనల్ రిలీఫ్ ఫండ్ నుండి మూడు లక్షల రూపాయలు మంజూరు చేయించిన ఎంపీ మిథున్ రెడ్డికి కృతజ్ఞత తెలియజేసిన కుటుంబ సభ్యులు. మదనపల్లె పట్టణం నీరుగుట్టువారి పల్లికి చెందిన తలసేమియా వ్యాధిగ్రస్తుడు చరణ్ కు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి కింద మూడు లక్షల రూపాయలు మంజూరు చేయించిన పత్రాన్ని సమన్వయకర్త నిసార్ అహ్మద్ తన కార్యాలయంలో చరణ్ తాత నానమ్మలకు మూడు లక్షల రూపాయల మంజూరైనట్లుగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ నీరుగుట్టువారిపల్లిలో నివాసం ఉండే గీతాంజలి హరిబాబు దంపతుల కుమారుడు చరణ్ తలసేమియా వ్యాధితో బాధపడుతూ బెంగళూరులోని భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్లో చరణ్కు చికిత్స పొందుతున్నాడని, చరణ్ చికిత్స కోసం పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తెలపడంతో పేద కుటుంబానికి చెందిన చరణ్ తల్లిదండ్రులకు చికిత్స చేయించే స్తోమత లేకపోవడంతో దాతల సహాయం అర్థించారు. రాజంపేట పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి దృష్టికి తీసుకొని పోవడంతో ఆయన స్పందించి ప్రధానమంత్రి నేషనల్ రిలీఫ్ ఫండ్ కింద మూడు లక్షల రూపాయలు మంజూరు చేయించారు. ఈ మొత్తం చరణ్ చికిత్స పొందుతున్న బెంగళూరులోని భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్కు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి నిధులు జమ చేశారు. చరణ్ వైద్యానికి సంబంధించి మరింత సాయం చేయడానికి రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని నిస్సార్ అహ్మద్ తెలిపారు. నిధులు మంజూరు పట్ల మిథున్ రెడ్డికి కృతజ్ఞతలతో ధన్యవాదాలు తెలుపుతున్న చరణ్ కుటుంబ సభ్యులు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఒక మన నీరుగట్టువారిపల్లిలో గీతాంజలి హరిబాబు అని వాళ్ళకు ఒక పేరుకు ఒక కొడుకు వచ్చి చరణ్ జరిపాటి అని పదమూడేళ్ల పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు వచ్చిందను బోన్ మ్యారో ఆ ఎముకల్లో ఇది తక్కువ ఉందని చెప్పి ఆ జబ్బుతో తలసామియా అని ఒక జబ్బుతో బాధపడతా ఉన్నాడు. వీళ్ళు వచ్చిందను బెంగళూరులో ట్రీట్మెంట్కి పోయింటే కనీసం అంటే పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా చెప్పినారు. ఈ ఖర్చు అవుతుందని చెప్పి బెంగళూరులో వచ్చి ఆయన భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయినారు, పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుందని. ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే, సరే మేము వచ్చిందనో ఆ ఫైల్స్ అన్నీ ఎత్తుకొని పోయేసిందనో మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొని పోయినారు. తిరుపతికి తీసుకొని పోయేసి ఆ దగ్గరికి వచ్చినారు. అక్కడ నుండి మళ్ళీ తిరిగి తిరుపతి ఎంపీ గారి దగ్గరికి తీసుకొని పోయినారు. ఎంపీ గారు అవన్నీ తీసేసి ఆ ఫైల్స్ అన్నీ కలెక్ట్ చేసేసి ఆ ఫామ్స్లో అంతా వీళ్ళ సంతకాలు, అదే గీతాంజలి చరణ్ ఆ పిల్లోడు మైనర్ కాబట్టి పదమూడేళ్ళు, ఆ గీతాంజలి వాళ్ళ సంతకాలు తీసుకొని ఆ ఫైల్ తీసుకొని పోయి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పిఎంఓ ఆఫీస్లో పోయేసేదను ఆ ఫైల్ సబ్మిట్ చేసేసి దానికి దగ్గర దగ్గర ఒక రెండు నెలలు ఫాలో అప్ చేసినారు. ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఆ ఫైల్ పరిస్థితి ఏమి, ఎట్లా జరుగుతూ ఉంది ఏమని చెప్పి ఫాలో అప్ చేసేసి ఆయనకు శాంక్షన్ కూడా తీయడం P M prime minister N R F P M N R F Prime Minister National Relief Fund కింద మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మూడు లక్షలు వచ్చిందను, ఆ శాంక్షన్ లెటర్ వచ్చిందను, ఒకటి వచ్చిందను డైరెక్ట్ హాస్పిటల్కి పోతా ఉంది, ఇంకో లెటర్ వచ్చిందను, ఇంకో లెటర్ డైరెక్ట్ వచ్చిందను ప్రైమ్ మన మిథునన్న గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ లెటర్ ఇదే శాంక్షన్ లెటర్ కూడా వచ్చింది. ఈ శాంక్షన్ లెటర్ను ఇప్పుడు మేము ప్రైమ్ మన మిథునన్న తరఫున ఆ కన్సర్న్డ్ వాళ్ళ చరణ్, వాళ్ళ వాళ్ళ అవ్వ తాతలు వాళ్ళిద్దరు అయితే హాస్పిటల్లోనే పాపం అక్కడే రూమ్ తీసేసుకుని ఆ జబ్బుతో బాధపడుతున్నారు కాబట్టి అక్కడే రూమ్ తీసుకుని అక్కడే ఉండిపోయినారు వాళ్ళు. ఎందుకంటే అది చాలా దినాల్లో క్యూర్ అయ్యే ఇది కాబట్టి వాళ్ళ అవ్వ తాతలకు ఈ లెటర్ కూడా ఎంపీ గారి తరఫున హ్యాండిల్ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పడము, మా మన ప్రియతమ ఎంపీ గారు అయితే ఒకవేళ అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఇక్కడ స్టేట్లో లేదు, లేకపోయినా ఇక ఉండే ప్రజల మీద, ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఆయనకు ఉందంటే పర్సనలీ ఆ ఫైల్స్ తీసుకుని పోవడము, అక్కడ ఢిల్లీలో పోవడము, ఆయన prime minister national relief fund తీసుకుని పోవడము, ఆడ ఫాలో చేయడము, అట్లా ఎన్నో ఫైల్స్ కూడా ఆడ శాంక్షన్ చేయడం జరిగింది. అదే అధికారంలో ఉండేటప్పుడు ఆరోగ్యశ్రీ ఫంక్షన్, ఆరోగ్యశ్రీ కింద ఎలక్షన్స్ ముందైతే నేను అప్పుడు ఇన్ఛార్జ్గా ఇచ్చినప్పుడు నా చేతుల మీద కొన్ని దగ్గర రెండు కోట్లు, ఒకటిన్నర కోట్లు, రెండు కోట్ల రూపాయలు మేము వచ్చిన ఫండ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ మిథున్ రెడ్డి గారికి ఇట్లా ఆరోగ్యం అన్న ఎట్లా మన జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉందో మన మిథున్ రెడ్డి గారికి కూడా ఆ విద్యా ఆరోగ్యం మీద అంత కాన్సన్ట్రేషన్. ఎవరైనా పోయినా ఈ రకంగా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఆయన దగ్గర అప్రోచ్ అయితే ఖచ్చితంగా ఆ ఫైల్స్ ఢిల్లీకి తీసుకుని పోయేసి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో ఆయన మంచి ఎంట్రీ ఉంది, మంచి హోల్డ్ ఉంది, ఆయన తెచ్చే కేసెస్ అన్ని జెన్యున్ కేసెస్ అని చెప్పి ఆయన మీద మంచి కాన్ఫిడెంట్ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఆడ తీసుకుని పోతారు. ఆ తీసుకుని పోయిన తర్వాత ఆ శాంక్షన్స్ కూడా రావడం జరుగుతుంది. ఆ శాంక్షన్ దాని ప్రకారమే ఈరోజు కూడా చేస్తాము. మేము నిజంగానే మన ఎంపీ గారిని మనం ఎంపీగా గెలిపించినందుకు, మేము వచ్చిన అదే పార్టీలో ఉండినందుకు మేము గర్వపడుతున్నాము. మేము మేము ఈ రకంగా ఈ పాపం పేదవాళ్లకు, వీళ్ళు పాప బేల్దార్ పని ఏదో చేసి పేదగా బతికే వాళ్ళు, వీళ్ళకి వచ్చి ఆయన ఆదుకున్నాడు కాబట్టి మేము మదనపల్లి వైఎస్ఆర్ పార్టీ తరఫున మన ప్రియతమ ఎంపీ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సమక్షంలోనే ఈ శాంక్షన్ లెటర్ వచ్చి మీకు ఇవ్వడం జరుగుతాం.